సీజన్స్ తోని పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఇందులో భాగంగానే వీకెండ్ వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నారు. ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చారు. ఇమాన్యుయల్, నేను నీతో కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను అంటే ముందుగా ఇమాన్యుయల్ చాలా టెన్షన్ పడిపోయాడు. ఏమైంది సార్ అంటే, ఏమైందా, నువ్వు అసలు కెప్టెన్ గా ఎంత బాగా చేసావో తెలుసా అనగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని చంపేశారు సార్ బాబు అంటే నిజంగా వండర్ఫుల్ గా కెప్టెన్ చేసావంటూ చప్పట్లు కొట్టారు నాగార్జున. అంతేకాకుండా ఏదైతే లాస్ట్ వీక్ బర్నీని నువ్వు పంపించేసావో అదే బర్నీ ఇవాళ నీ వల్ల హౌస్ లో ఉన్నారనే చెప్పొచ్చు. నిజంగా ఏదైతే ఆ టాస్క్ ఉందో నెక్స్ట్ లెవెల్ ఆడావు. తో పాటు సోల్జర్ అయిన పవన్ కళ్యాణే ఆడలేకపోయాను. నీ మెమరీ నిజంగా ఆసమ్ ఇమాన్యుయల్. ఏది ఏమైనా సరే టాస్కులు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడతావు. అలాగే ఈ వారం నీ కెప్టెన్ అంతా కూడా చాలా బాగా కెప్టెన్సీ చేశావు అంటూ నాగార్జున ఇమాన్యుయల్ ఆకాశానికి ఎత్తేసిన తర్వాత, ఇమాన్యుయల్ నాకు ఒక డౌట్ ఉంది, అది క్లారిఫై చెయ్యాలనుకుంటున్నాను, నువ్వు కూడా హెల్ప్ చేస్తావంటే ఏ డౌట్ సార్ అంటే, అదే ఏదైతే తనుజని నువ్వు నామినేషన్ చేసిన టైంలోనే ఆ రోజు తనుజ డెసిషన్ తీసుకునే ముందు రాము రాథోడ్కి చెప్పే ముందు నిన్నొకసారి అడిగితే నువ్వు ఏదైతే సరే తీసుకోనని అన్నదో తనుజ, ఆ వీడియో కోసం నువ్వు నిన్ను నిజంగానే తనుజ అడగలేదా డెసిషన్ తీసుకునే ముందు రాము రాథోడ్ విషయంలో అంటే, లేదు సార్, ఆమె ఫస్ట్ నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఆ తర్వాత రాము రాథోడ్కి సపోర్ట్ చేయడం అనేది నా మనసుకి చాలా పెద్ద హట్టింగ్ అయింది. సో అందుకే నేను ఆమెను నామినేషన్ చేశాను అంటే, సరే అయితే నీకోసం ఒక స్పెషల్ వీడియో అంటూ బిగ్ బాస్ వీడియో ప్లీజ్ అంటూ ఏదైతే తనుజ రాము రాథోడ్ విషయంలో డెసిషన్ తీసుకునే ముందు ఇమాన్యుయల్ అడిగితే ఇమాన్యుయల్ ఏదైతే సైక్ చేసి ఇచ్చేసి అన్నాడో ఆ వీడియో వేసి చూపించి మరి ఇమాన్యుయల్ భాగోతం బయట పెట్టారు నాగార్జున. సో ఇమాన్యుయల్ చూసావు కదా, మరి ఇప్పుడు ఏం చెప్తావు అనగానే ఇమాన్యుయల్కి ఎలాగో రెండు మాస్కులు ఉంటాయి కాబట్టి సార్ నేను యాక్చువల్గా మర్చిపోయాను సార్, నాకు అసలు నేను అలా చెప్పానని కూడా గుర్తులేదు సార్ అంటే, మరి నువ్వు ఆమెను నామినేషన్ చేసావు, ఒకవేళ ఆమె ఈ వారం బయటికి వెళ్ళిపోయి ఉండుంటే నువ్వు ఎంత పెద్ద తప్పు చేసేవాడివి ఇమాన్యుయల్ అంటే, ఈలోగా తనుజ సారీ చెప్పాడు ఇమాన్యుయల్. అయితే తనుజ నేను అదే చెప్తున్నాను కదా సార్, నా అనుకున్న వాళ్ళు నా వెనకాల వెన్నుపోటు పొడుస్తున్నాడు, నాకు ఏదైనా ఒక్కసారి అన్నారో అది ఫిక్స్ అయిపోతుంది సార్. నేను ఆ రోజు తీసుకునే ముందు నేను ఇమాన్యుయల్ని అడిగాను సార్ డెసిషను, కానీ ఇమాన్యుయల్ ఏదేదో మనసులో పెట్టుకొని ఏదో చేశాడు సార్ అంటే, సరే అమ్మా నేను నీతో తర్వాత మాట్లాడతానంటూ ఇమాన్యుయల్ ఒకడు గుర్తుపెట్టుకో, మనం ఒక పాయింట్ మీద ఎవరినైనా నామినేషన్ చేసాము అంటే అది కరెక్ట్గా ఉండాలి, సో ఇలా ఉండకూడదు అంటూ ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చాడు నాగార్జున. ఏదేమైనా సరే మొత్తానికి ఇమాన్యుయల్ని ఆకాశానికి ఎత్తేసి తనుజ విషయంలో వీడియో వేసి మరి ఇమాన్యుయల్ భాగోతం బయటపెట్టిన నాగార్జునపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.